ఈరోజు మనం సరస్వతీ మాత గురించి తెలుసుకుందాం. దసరా నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవిని తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాలలో అమ్మవారిని అలంకరించి ఉత్సవాలలో పూజిస్తారు. ఈ పూజలో మూడు ముఖ్యమైన దేవతలకు ప్రత్యేక స్థానం ఉంది. పార్వతి, లక్ష్మి మరియు సరస్వతి. ఈ దివ్యమూర్తులలో సరస్వతీ మాతకు చివరి మూడు రోజులలో విశేషంగా పూజలు చేస్తారు. ఈ సందర్భంగా సరస్వతీదేవి వైభవాన్ని గురించి తెలుసుకుందాం. సరస్వతీదేవి అంటే జ్ఞానానికి, విద్యకి, సంగీతానికి మరియు కళలకు అధిష్టాన దేవత. ఆమెను తెల్లని వస్త్రధారిణిగా, వీణ వాయిస్తూ చేతిలో గ్రంథం మరియు జపమాల ఉంచుకున్నవిగా చిత్రిస్తారు. ఆమె పసుపు కుంకుమల వంటి భూషణాల కన్నా స్వచ్ఛత, సత్యత, నిర్మలతకు ప్రతీకగా నిలుస్తుంది. ఆమె వాహనం హంస వివేకాన్ని సూచిస్తుంది. సరస్వతీదేవి మాత ఆరాధన ద్వారా విద్య, జ్ఞాన సంపద, చింతన శక్తి లభిస్తాయని నమ్మకం. నవరాత్రి తొమ్మిది రోజులు తొలినాళ్లలో శక్తి స్వరూపిణి దుర్గాదేవికి, మధ్యన్నాళ్ళు ఐశ్వర్య స్వరూపిణి లక్ష్మీదేవికి, చివరి మూడు రోజులు విద్యాస్వరూపిణి సరస్వతీదేవికి అంకితం చేయబడతాయి. ఇవే సరస్వతి త్రిరాత్రులు అని పిలువబడతాయి. ముఖ్యంగా ఆశ్వయుజ శుద్ధ సప్తమి, అష్టమి, నవమి రోజుల్లో సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. మరి అమ్మవారిని పూజించేటప్పుడు పఠించవలసినటువంటి మంత్రాలు సరస్వతి అష్టోత్తర శతనామావళి, సరస్వతీ మాతకు పఠించవలసిన శ్లోకాలు, స్తోత్రాలు చదవాలి. పూజలో సరస్వతీదేవికి తెల్లని పువ్వులు అంటే మల్లె పువ్వులు, తెల్ల తామరలు, జాజి పూలు మొదలగునవి సమర్పించాలి. నైవేద్యంలో పాయసం, చక్కెర పొంగలి, పచ్చి కొబ్బరి, అరటికాయ, ద్రాక్ష, జామ పండు మొదలగునవి ఆ తల్లికి సమర్పించాలి. ఇక వస్త్రం వస్త్రం తెలుపు లేదా క్రీమ్ కలర్ అంటే వెండి రంగుతో ఉన్నటువంటి వస్త్రాన్ని సరస్వతీమాతకు సమర్పిస్తారు. ఇది నిర్మలత, స్వచ్ఛత, జ్ఞానానికి సంకేతం. మరి సరస్వతీదేవి పుట్టుకను గురించి పౌరాణిక కథనం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రపంచ సృష్టి తర్వాత భూమిపై గందరగోళం, శబ్దాల అలజడుల మధ్య జ్ఞానరాహిత్యం కనిపించి బాధపడ్డాడు. అప్పుడు ఆయన తన నుండి ఒక దేవతను సృష్టించాడు. ఆమెయే సరస్వతీమాత. సరస్వతీదేవి జన్మించగానే ఆమె వీణ వాయించటం, వేదాలు ప్రవచించటం, భాషకు రూపమివ్వటం, సంగీతానికి జన్మనివ్వటం మొదలుపెట్టింది. ఆమె వచ్చిన వెంటనే మౌనం భద్రమైనది. శబ్దానికి లయ తాళములు వచ్చాయి. భాషలకు మాతగా నిలిచింది. అందుకే ఆమెను వాగ్దేవి, వీణాపాణి, శబ్దబ్రహ్మ స్వరూపిణి అని పిలుస్తారు. అందుకే సరస్వతీదేవి అలంకరణ వెనుక ఎంతో గూఢార్థం ఉంది. తెల్ల వస్త్రాలు మనసు శుభ్రంగా ఉండాలి. వీణ కళలు అభివృద్ధి చెందాలి. పుస్తకం విద్యాభ్యాసానికి ప్రాధాన్యత ఇవ్వాలి. జపమాల సాధన, ధ్యానం, శ్రద్ధ. హంసవాహనం మంచితనం, చెడుతనం మధ్య తేడా తెలుసుకునే బుద్ధి లేదా వివేకం. మరి సరస్వతీమాత ఆరాధన మనిషి అంతర్లీన వికాసానికి బీజం వేస్తుంది. నవరాత్రి వేళ ఆమెను పూజ ద్వారా విద్య, విజ్ఞానం, శాంతి, సాంస్కృతిక విలువలు మనలో పునఃస్థాపించబడతాయి. సరస్వతీమాత అనుగ్రహం పొందిన వారే నిజమైన విజేతలు. అట్టి దివ్యజ్ఞాన స్వరూపిణిని మనం భక్తితో పూజించి ఆ తల్లి ఆశీర్వాదాలు అందుకోవాలి. Thank you.